హాయ్, హలో, నమస్తే, welcome back to Sakhi Fashions. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? తక్కువ ప్రైస్లో ఎక్కువ వెరైటీస్ కావాలా? మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ మగ్గాల నుండి వచ్చిన నేరుగా హ్యాండ్లూమ్ కంచిపట్టు సారీస్ అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మనకి థిక్ బ్లూ కలర్లో మంచి కాంట్రాస్ట్ కంచి బార్డర్, పింక్, రాణి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. చాలా చాలా ట్రెండింగ్ నడుస్తున్న లేటెస్ట్ లైట్ వెయిట్ కంచిపట్టు సారీస్ అండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు అండ్ గ్రాండ్ పళ్ళు వచ్చేసింది, రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి. హ్యాండ్స్కి అయితే బిగ్ బార్డర్ వస్తుంది. ఇలా హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు. మంచి బ్యూటిఫుల్ ఆఫర్ సేల్ నడుస్తుంది. అన్నిట్లో 50% డిస్కౌంట్ సేల్ అయితే ఉంది. అండ్ తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. ఆల్ ఇండియా కొరియర్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. అండ్ మనకి నెక్స్ట్ కలర్ వచ్చేసి మెజంతాకి బ్లూ కలర్ బార్డర్ అండి. Super combination. మనకి ఇంకో నెక్స్ట్ కలర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్కి magenta contrast border and light parrot గ్రీన్కి thick blue border. And colours అయితే సూపర్ సూపర్ కాంబినేషన్స్ అండి. నచ్చింది తొందరగా బుక్ చేసేసుకోండి. ఆల్ ఇండియా కొరియర్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఆల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్స్క్యూజ్గా ఉన్నాయి. లైట్ వెయిట్ హ్యాండ్లూమ్ కంచిపట్టు సారీస్ అన్నిట్లో 50% డిస్కౌంట్ సేల్ నడుస్తుంది. మిస్ చేసుకోకుండా నచ్చిన సారీ తొందరగా బుక్ చేసేసుకోండి. మన స్టోర్ వచ్చేసి LB Nagar, LPT market, Chintalkunta check post, BBK opposite అండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలర్ కంచిపట్టులో చాలా లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. అండ్ మంచి లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్. ఆల్ కలర్స్కి కాంట్రాస్ట్ బార్డర్, సూపర్ కాంబినేషన్స్ అండి. చాలా తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్స్ అయితే ఆర్డర్ చేసేసుకోవచ్చు. మన సఖీ ఫ్యాషన్ని please subscribe, like and share, support. And మంచి light colours, dark colours, contrast Kanchi borders. Border A colour అయితే వస్తుందో పళ్ళు కూడా అదే కలర్ కాంబినేషన్ అండి. చాలా మంచి కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ కూడా సూపర్ సూపర్గా ఉన్నాయి. 7 నుంచి 9 వరకు లైవ్ ఉంటుంది. తప్పకుండా లైవ్ చూడండి, మిస్ చేసుకోవద్దు. Beautiful colour combinations. ఏది నచ్చినా వాట్సాప్ మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, నచ్చిన కలర్ నెంబర్ని సేవ్ చేసేసుకోండి, హాయ్ పెట్టండి, ఆల్ పిక్స్ అయితే సెండ్ చేస్తాం. కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే please support me, subscribe, like and share.
వాట్సాప్ మెసేజ్ చేయండి, నచ్చిన శారీ స్క్రీన్ షాట్ పెట్టండి, హాయ్ పెట్టండి, పిక్స్ అన్నీ సెండ్ చేస్తాను. ఆల్ కలెక్షన్స్ నచ్చింది వాట్సాప్ మెసేజ్ చేయండి. చూశారు కదా ఈరోజు బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ కంచిపట్టు bridal sarees and all collections light weight, light weight handloom sarees అండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. బార్డర్స్ కూడా మంచి latest Kanchi borders and different different collections అండి. ఈరోజు బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ బ్రైడల్ శారీస్ అండి. ఆల్ 50% డిస్కౌంట్ సేల్ నడుస్తుంది. మిస్ చేసుకోకుండా నచ్చిన శారీ బుక్ చేసేసుకోండి. మన సఖీ ఫ్యాషన్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మన స్టోర్ వచ్చేసి LB Nagar, LPT market, Chintalkunta check post, BVK opposite అండి. Thank you so much.